తెలుగు రాష్ట్రాల్లో ఓజీ క్రేజ్ కొనసాగుతుంది. హైదరాబాద్ ఎర్ర కండువాల డిమాండ్ పెరిగిపోయింది. ఇక సినిమాల విడుదల సందర్భంగా ఎర్ర కండువాలను అభిమానులు భారీగా కొనుగోలు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు.
కళ్యాణ్కి ఎంతో ఇష్టమైన ఎర్ర కండువాలు చాలా ఎక్కువగా అమ్ముడుపోతున్నట్లుగానైతే తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కార్మికుల కష్టానికి గుర్తుగా ఎర్ర కండువానైతే ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆయన ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువగా ఎర్ర కండువాలను వేసుకొని ఆయన సినిమాలకు కావచ్చు, ఆయన సభలకు కావచ్చు, ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కూడా ఎప్పుడు వస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూడవచ్చు ఏ విధంగా ఈ యొక్క ఎర్ర కండువాలను అంటే ఎక్కువ సేలింగ్ ఉంది కాబట్టి ఇక్కడ బయట అయితే పెట్టడం జరిగింది. మనము ఇక్కడున్న ఈ ఓనర్స్తో కూడా మాట్లాడి చూద్దాం అసలు ఈ ఎర్ర కండువాలు ఏ విధంగా వెళ్తున్నాయి, అంతేకాకుండా ఏ విధమైన డిమాండ్ ఉంది అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఈ ఎర్ర కండువాల విషయంలో ఈ మధ్యకాలంలో సేలింగ్ ఎక్కువైంది. కళ్యాణ్ సినిమా రిలీజ్ ఉంది కదా, సో ఎట్లా ఉంది సేలింగ్ అనేది?
చాలా బాగుంది. ఎప్పుడు కొత్త సినిమా వస్తే అప్పుడు అమ్ముడు పోతాయి ఎర్ర శిల్లలు, ఇవి ఎక్కువ పోతాయి అప్పుడు. ఇక ఆయన ఫ్రెండ్స్ లేకర్లు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, అందుకోసం చాలా సెల్ అవుతాయి ఎర్ర శిల్లలు ఇవి. ఇక ఆయన వేసుకున్నా అంటే జనాలు మొత్తం అదే వేసుకుంటారు, అందుకోసం ఇక వాళ్ళు గిట ఫ్రెండ్షిప్ లాగా వేసుకుంటారు అందరూ.
ఎవరైనా మీకు ఆర్డర్స్ ఇచ్చి తెప్పియండి అనడం ఏమన్నా జరుగుతుందా?
చెప్తారు, కొంతమంది వస్తారు, నాకు 50 కావాలా, 100 కావాలా, 30 పీసులు కావాలా, కాలేజ్ పిల్లలు, స్టూడెంట్స్ వస్తారు, హౌసింగ్ బోర్డు కోట్పల్లి నుంచి వస్తారు.
మీరు చూస్తూ ఉంటారా పవన్ కళ్యాణ్ సినిమాలు?
చూస్తా.
ఇష్టమా పవన్ కళ్యాణ్ అంటే?
ఇష్టమే ఇష్టం.
సో మనం చూస్తున్నాం కదా ఏ విధంగా పవన్ కళ్యాణ్ ని అభిమానులు ఎవరైతే ఉంటారో వారు చాలా వరకు కూడా ఈ సినిమాకు సంబంధించి రిలీజ్ అవుతుందంటే చాలు కాల్స్ చేసి మరి మాకు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ ఎర్ర కండువాలను మేము తెప్పిస్తూ ఉంటాము. మంచి సేలింగ్ అనేది కూడా జరుగుతుందని అయితే ఇక్కడ వ్యాపారులు చెప్పడం జరుగుతుంది. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ రాముతో లిఖిత, Prime9 News, Hyderabad.